ఈ మినీ పామ్స్ బ్రీడ్లో మెయిన్ మనకి టఫెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే అండి, ఇవి ఎక్కువ ఫర్తో ఉంటాయి కాబట్టి ఈ ఫర్ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే దీని న్యూట్రిషన్ కూడా మెయింటైన్ చేసుకోవాలి. ప్లస్ గ్రూమింగ్ అనేది రెగ్యులర్గా ఉంటుంది. హెయిర్ లేని డాగ్స్కి ఏంటంటే గ్రూమింగ్ తక్కువ ఉంటుంది. దీనికి ఏంటంటే గ్రూమింగ్ అంటే ఏం లేదండి, మన తల్లుకున్నట్టు ఒకసారి అట్లా దోవటమే గ్రూమింగ్ అండి. భయంకరంగా ఏమి షాంపూలు గింపులు వాడి అంత నెక్స్ట్ ఏమి ఉండదండి. ఈ మట్టి గిట్టిలో తిరగకపోతే మనం రెగ్యులర్ బాత్ కూడా అవసరం ఉండదు, హ్యాపీగా ఉంటాయి. సో వీటిని తడిలో తిరగకుండా అట్లా మనం కేర్ తీసుకుంటే బాగుంటుంది. 3 months ఇవి అడల్ట్ అనేది 8 monthsకి మెచ్యూరిటీ వస్తుందండి. బ్రీడింగ్ అనేది 1.5 year 2 years అయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి మినిమం 1 బేబీ నుంచి మ్యాక్సిమం 4 బేబీస్ దాకా పెడతాయండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటంటే మినిమం 50,000 నుంచి 2.5 lakhs దాకా పప్పీస్ మన దగ్గర వెళ్తూ ఉంటాయండి. వాటి పేరెంట్స్ విన్నింగ్స్ వీటిని బట్టి వీటి ప్రైస్ అనేది డిసైడ్ అవుతుందండి. వీటికి షో పరంగా ఈ హైట్ ఎంత ఉండాలి, ఫర్ క్వాలిటీ ఎలా ఉండాలి. ఇప్పుడు మీరు మనం ఎంతసేపటి నుంచి ఉన్నాం చూడండి, ఇలా నిలబడమంటే ఏ డాగ్ అయినా కానీ అలా నిలబడదండి. ఎందుకంటే ఆ షో పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటేనే దాని కాళ్ళు అలా నిలబడాలి అంటే దాని బోన్ స్ట్రక్చర్ కూడా అలా డిజైన్ అయి ఉండాలి. చూడండి, ఇది మనకి కాళ్ళు యాంగిల్ కానివ్వండి, ఈ యాంగిల్ కానీ, టైల్ హెడ్ మిక్స్ అవటం కానీ చూడండి, ఈ టైల్ ఇది మిక్స్ అవటం కానీ, ఈ టైల్ చాలా డాగ్స్కి ఏంటంటే కర్లీ అయిపోద్దండి. ఇది కర్లీ కాకుండా స్ట్రైట్ అవే హెడ్ దాకా వచ్చింది. అట్లానే ఇది కూడా చూడండి, ఈ లెగ్ ఈ అనాటమీ అనేది ఇలా ఉండాలండి. మన జస్ట్ లైక్ ఇక్కడేమో ఫర్ లైన్ లాగా వచ్చేస్తుంది. చూడండి, అట్లా డాగ్ అనేది అలా ఉండాలి. ఇది అసలు ఇంకా ఏమి గ్రూమ్ చేయలేదండి, జస్ట్ వచ్చారు ఊరికి చూపిస్తున్నాను. ఈ షోస్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే వీటికి నీట్గా హెయిర్ కట్ లాగా షేపింగ్ చేస్తామండి. ఆ షేపింగ్ చేసినప్పుడు ఇంకా చాలా క్వాలిటీగా కనపడుతూ ఉంటుంది. దీని బ్రీడర్స్ ఎవరైతే ఉన్నారో దీని క్వాలిటీ గురించి వాళ్ళకి అర్థం అవుతూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే అండి, ఇవి సరదాగా బాగా చాలా క్యూట్గా ఉంటాయి, ఫ్యామిలీతో చాలా ఎఫెక్షనేట్గా ఉంటాయి, one of the family member లాగా ఉంటాయి. జనరల్గా కొంతమంది బ్రీడింగ్ ఇవన్నీ ప్రైవేట్ చాలామంది జస్ట్ పెట్లా పెంచుకునే వాళ్ళకి మేల్ సజెస్టెడ్ అండి. ఎందుకంటే బ్రీడింగ్ ఇవి గోలంతా ఉండదు, హ్యాపీగా మేల్తో ఇదవుతుంది. కమర్షియల్గా ఎవరైనా బిజినెస్ లాగా చేసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళు ఫిమేల్ ఒక 4 ఫిమేల్స్కి ఒక మేల్ పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఇవి చాలా చిన్న బ్రీడ్ కాబట్టి మేటింగ్ కోసం మనం వేరే చోటకి వెళ్ళి తిరగటం ఇవన్నీ చేసే ఈ ట్రాన్స్పోర్ట్ ఆ ట్రాన్సిట్ పీరియడ్లోనే ఆ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు. సో మన దగ్గరే మేలు ఉంటే ఇవి మామూలు డాగ్స్ లాగా వీటికి బ్లీడింగ్ అనేది మెన్సెస్లో ఉన్నప్పుడు మిగతా డాగ్స్కి బాగా తెలుస్తుందండి. వీటికి అసలు బ్లీడింగ్ కూడా అవ్వదండి. ఆ మేల్ ఉంటేనే తెలుస్తుంది. సో అదొకటి మెయిన్. బ్రీడింగ్ చేయాలి, ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం ఫిమేల్స్ రెండు ఉంటే ఒక మేల్ తెచ్చుకుంటే బెటర్ అండి. ఎక్కువ వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో ఎక్స్పర్ట్స్ అడ్వైజెస్ తీసుకుంటే 100% సక్సెస్ అవుతారండి దీంట్లో. ఫిమేల్ తీసుకునే వాళ్ళు ఎక్కువగా బ్రీడింగ్ పర్పస్లో కాకపోయినా ఫిమేల్ అయినా మేల్ అయినా ఏదైనా ఒకటే, ఇబ్బంది ఏమి ఉండదు. 8 మంత్స్కి ఈ వచ్చేసి హీట్ పీరియడ్ వచ్చేసి ఎవ్రీ 4 months to 6 months వస్తుందండి, దాని హెల్త్ కండిషన్ బట్టి. దీని లైఫ్ సైకిల్ వచ్చేసి 10 to 15 years అండి. డాగ్స్లో ఏంటంటే ఏజ్ చాలామంది ఏం చెప్తా ఉంటారంటే మా కుక్క 20 ఏళ్ళు బతికింది, 23 సంవత్సరాలు బతికింది, అట్లా కాదండి. జనరల్గా స్మాల్ బ్రీడ్కి లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది. ఎంత సైజు, వెయిట్, హైట్ పెరుగుతాయో వాటి లైఫ్ స్పాన్ తగ్గిపోతుందండి. మేము ఆల్రెడీ జైంట్ బ్రీడ్స్ అన్ని పెంచాను, సెయింట్ బెర్నార్డ్ పెంచాను, గ్రేట్ డెన్ పెంచాను, కొకేషన్ షెపర్డ్స్ పెంచాను, అన్నీ పెంచాను. సో నేను ఆల్రెడీ వాటి లైఫ్ సైకిల్స్ చూశాను. నా దగ్గర 1 డే నుంచి మళ్ళీ దాని పిల్ల 10 years వచ్చేదాకా పెంచాను. సో ఆల్మోస్ట్ అన్ని సైకిల్స్ చూశాను. నా ఎక్స్పీరియన్స్లో నాకు తెలిసింది ఏంటంటే లార్జ్ బ్రీడ్స్ ఎక్కువగా 8 to 10 years maximum life span. ఈ స్మాల్ బ్రీడ్స్ మాత్రం 10 to 15 years దాకా బతుకుతాయి మంచి న్యూట్రిషన్ ఇవి పెట్టేస్తే. ఈ స్మాల్ బ్రీడ్కి ఎక్కువ మనం మెయింటెనెన్స్ అవన్నీ, ఫర్ క్వాలిటీ ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే సింపుల్గా డాగ్ ప్యాకెట్స్ తెచ్చి వేసేస్తే మనకి మ్యాక్సిమం కవర్ అయిపోతుందండి. వీటి కోసం మనం సపరేట్గా ఫీడ్ వండుకోవడం కానీ చాలా సింపుల్ మెయింటెనెన్స్ అండి. జస్ట్ మన ఫిస్ట్ ఎంత ఉందో అంత ఫుడ్ వేస్తే దానికి 2 times morning ఒకసారి ఈవినింగ్ ఒకసారి వేస్తే సరిపోద్దండి. ఇంక మిగతాది ఏం లేదండి. మెయింటెనెన్స్ విషయానికి వస్తే మంత్లీ 2000 3000 కంటే ఎక్కువ అవ్వదండి. మినీ పాముకి అయితే చాలా తక్కువ తింటుంది. క్వాలిటీ ఫుడ్ పెట్టుకోవచ్చు. ప్రీమియం డాగ్ ఫుడ్ వాడుకుంటే కండిషన్ కూడా బాగుంటుందండి. డాగ్ ఎప్పుడు ఇంత హెల్దీగా యాక్టివ్గా ఉంటుంది అండి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే 8 మంత్స్కి హీట్ రాగానే యంగ్గా ఉన్నప్పుడే చేపిస్తారు. పిల్లల్ని పెంచడం తెలియక దానికి ప్రాపర్ ఆర్గాన్స్ డెవలప్ కాక ఫెయిల్యూర్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. బెస్ట్ ఏంటంటే ఒక 2 years wait చేయండి. 1 year ఎట్లాగో అది ఫస్ట్ హీట్ రావడానికి, ఇంకో 2 హీట్లు అంటే 4 months 4 months skip చేసాం అనుకోండి, 1.5 year 2 years మధ్యలో క్రాసింగ్ అయి చేపిస్తే బాగుంటుంది.
ఇంకా క్రాసింగ్ చేయించి మనం తీసుకోవచ్చు. కంటిన్యూస్గా డాగ్ హెల్దీగా ఉండాలి, పప్పీస్ రావాలనుకుంటే ఇయర్లీ కంటిన్యూస్గా 2 ఇయర్స్లో 3 లీటర్స్ తీసుకుంటే డాగ్ చాలా హెల్దీగా ఉంటుంది. అప్ టు 6 to 8 years దాకా తీసుకోవచ్చు. మామూలుగా యాజ్ పర్ కేసీఏ స్టాండర్డ్స్ ప్రకారం ఏంటంటే వాళ్ళు మ్యాక్సిమం ఒక డాగ్కి 5 లీటర్స్ కంటే ఎక్కువ తీసుకోమాకండి, డాగ్ పాడైపోతుంది. 2 ఇయర్స్లో 3 లీటర్స్ టాప్ అన్నారు. సో దాన్ని వాళ్ళు చెప్పింది కూడా డాగ్ హెల్త్ కండిషన్ కోసమే కాబట్టి మనం కూడా అవి ఫాలో అయితే బాగుంటుందండి. మన దగ్గర అన్నీ కూడా ఇంటర్నేషనల్ పెడిగ్రీ ఉన్న సర్టిఫికేట్స్, కేసీఏ రిజిస్టర్డ్ సర్టిఫికేట్స్ అన్ని డాగ్స్కి అన్నిటి కూడా మైక్రోచిప్ ఇంప్లాంటెడ్ ఉండి ఉంటాయి. సో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఎనీ టైం మన దగ్గర మన ఫార్మ్స్లో రెడీగా ఉంటాయండి. మ్యాక్సిమం వీటికి వచ్చే మన కామన్ డిసీజెస్లో అండి, వీటికి మెయిన్ వచ్చేసి ఫర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫర్ మెయింటైన్ చేయకపోతే ఫంగస్ ఫామ్ అయ్యి హెయిర్ ఫాల్ అయిపోవటం ఎక్కువగా మనం కామన్గా చూస్తున్న ఇవి బ్లాక్ స్కిన్ డిసీజెస్ అంటారు. అవన్నీ కూడా ఫర్ మెయింటెనెన్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ అండి. సో ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్స్ అది. వ్యాక్సినేషను, ఆన్ టైంలో డీవార్మింగ్ ఇవన్నీ చేసుకుంటే మాత్రం ఇంకా వీటికి మిగతా డాగ్స్తో పోల్చుకుంటే నేను ఇప్పటివరకు ఇన్ని సంవత్సరాలు 20 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో మన దగ్గర ఏజ్ అయిపోయి చనిపోవటం తప్పితే ఈ ఏదైనా పిల్లల టైంలోనే మదర్ ఫీడింగ్ టైంలో దాని మీద పడుకొని అట్లా అవి కూడా మేము ఓవర్కమ్ అయిపోయాం దాన్ని మేనేజ్మెంట్లో, లిటర్ మేనేజ్మెంట్లో. సో ఇప్పుడు అయితే కామన్గా మనం మిస్టేక్సే కానీ వైరల్ డిసీజెస్ అవన్నీ చాలా తక్కువ ఉంటాయండి. కామన్గా డాగ్స్కి ఉండే అన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి. సో వ్యాక్సినేషన్ కంపల్సరీ, చాలా కేర్ తీసుకోవాలి వీటికి. డీవార్మింగ్ అనేది మనం డాగ్ ఫుడ్డే ఎక్కువ ఇస్తాం కాబట్టి మన డాగ్ సరిగా హెల్త్ అన్నం తినకుండా అలా ఉండి అట్లా ఉంటే వాడుకుంటే సరిపోతుంది. లేకపోతే అంత రెగ్యులర్ డీవార్మింగ్ చేయాల్సిన నెసెసిటీ అయితే అవసరం లేదండి. డాగ్ మనకి ఫుడ్ తిని చక్కగా డైజెషన్ అయ్యి టాయిలెట్ అంతా నీట్గా ఉంటే మనం డీవార్మింగ్ రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డాగ్ ఫుడ్ ఆల్రెడీ హైజీన్గా వస్తుంది. అదే మట్టిలో తిరిగి మట్టిలో పెరిగితే వామ్స్ అనేది జనరేట్ అవుతుంది. సో ఈ అపార్ట్మెంట్ డాగ్స్ కాబట్టి మనం బయట రోడ్డు మీద తిప్పం కాబట్టి అవసరం లేదు. ఇన్ కేస్ అవసరం అనుకుంటే ఎవ్రీ ఇయర్లీ క్వార్టర్లీ ఒకసారి డివార్మింగ్ చేసుకుంటే నష్టం అయితే లేదు. ఏమైనా ఉంటే వామ్స్ అన్నీ వైప్ అవుట్ అవుతాయి. మనకి మామూలుగా అయితే అవసరం ఉండదండి. ఇది ఏంటంటే టెంపరేచర్ రెసిస్టెన్స్ కాదండి. సో వీటిని మ్యాక్సిమం ఫర్ డాగ్స్ కాబట్టి వాటికి ఎంత కూల్ ప్లేస్ ఉంటే అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి. They enjoy a lot. Even -20లో కూడా ఎంజాయ్ చేస్తాయి, స్నో ఫీల్డ్లో కూడా ఎంజాయ్ చేస్తాయి. మరి 45-50 టైంలో ఎండకి బయటికి తీసుకెళ్ళకూడదండి డాగ్స్ ఇవి. అలా తీసుకెళ్తే మాత్రం చాలా సివియర్ సన్ స్ట్రోక్ వచ్చేసి చనిపోతానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ మన మిస్టేక్స్ వల్ల వాటిని లైఫ్ మనం ఇచ్చేయకూడదు. బెటర్ ఏంటంటే ఎక్కువగా ఇవి అపార్ట్మెంట్ డాగ్స్లో ఏసీ కూడా నీడ్ లేదు, కాకపోతే మేము ఉంది కాబట్టి వీటికి కూడా మాతో పాటే ఉంటాయి.
అందుకని ఇవి ఇంట్లోనే ఉంటాయి. మిగతా డాగ్స్ వచ్చేసి జర్మన్ షెపర్డ్స్ అండి, అవి ఫామ్లో ఉన్నాయి. మనం రేపు ఒకసారి వాటిని విజిట్ చేద్దాం. జర్మన్ షెపర్డ్ వచ్చేసి మన దగ్గర ఆల్మోస్ట్ రీసెంట్గా వరల్డ్ ఛాంపియన్ లైనేజ్తో ఇంపోర్ట్ చేసాం జర్మన్ నుంచి. అవి ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. మినీ పామ్స్లో వచ్చేసి ఏంటంటే ఎక్కువగా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటిని బ్రీడ్ చేయకూడదండి. అంటే లైక్ సింగిల్ టెస్టికల్స్ ఉంటాయి వీటికి. సింగిల్ టెస్టికల్ ఉన్న మేల్ అయితే దాన్ని మేల్ నెక్స్ట్ మేటింగ్స్కి వాడకూడదండి. దానివల్ల ఏంటంటే ఆ సెకండ్ టెస్టికల్ అనేది అబ్డామిన్లో ఉండి వాటికి పెయిన్ వచ్చి సో ఫర్దర్ జనరేషన్స్తో కూడా అదే ప్రాబ్లంతో వస్తూ ఉంటాయి. సో మెయిన్ అది నేను డాగ్ షోస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు టెస్టికల్స్ రెండు ఉన్నాయా ఒకటి ఉన్నాయా అని చెక్ చేస్తారు. ఆ రెండు ఉంటేనే ఎలో చేస్తారు. సో మనం అన్ని డబ్బులు పెట్టుకొని అవి అట్లాంటి ఇష్యూస్లో చేయకూడదండి. మేమైతే మాత్రం అలా వచ్చినాయి అనుకోండి, ఎవరైనా జనరల్ కస్టమర్స్ ఎవరైనా అంటే 99.99% మా దగ్గర అట్లాంటివి రావు. ఇన్ కేస్ ఏమన్నా అలాంటివి ఉంటే మాత్రం వాళ్ళకి ఎవరైతే కస్టమర్ తీసుకున్నాడో వాళ్ళ దగ్గర ఇది మేము రిటర్న్ తీసేసుకొని, ఒక్కొక్కటి ఏంటంటే 6 months 8 months తర్వాత టెస్టికల్స్ రెండు డ్రాప్ అవుతాయి మా టెస్టిస్లో. కొన్ని ఏంటంటే 3 months 4 monthsలోనే వస్తాయి. ఇన్ కేస్ 1 year తర్వాత అయినా సరే మనం ఇచ్చిన డాగ్, మనం ఇచ్చిన సర్టిఫైడ్, మనం మైక్రోచిప్ ఇంప్లాంట్ చేస్తాం. సో మన డాగ్ మంది అనేది కన్ఫర్మేషన్ అయిన తర్వాత వాళ్ళకి కావాలంటే ఇంకొకటి అదేది మనం ఒకటి ఫ్రీగానే ఇచ్చేస్తామండి. మనకు అదేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు అంత పెట్టి దేనికి ఉపయోగం లేని దాన్ని తీసుకొని, మేము తీసుకునేది కూడా దేనికంటే దాన్ని ఫర్దర్గా బయట తీసుకెళ్ళి దాన్ని మేటింగ్ చేస్తే పిల్లలు వస్తాయి, కానీ మళ్ళీ దానికి కూడా టెస్టికల్స్ సింగిల్ వస్తూ ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ అనేది రిపీట్ కాకుండా ఉండడానికి వీటిలో ఇంకోటి బ్లాక్ స్కిన్ డిసీజ్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో అది కూడా ఆఫ్టర్ 10 years అట్లా వస్తూ ఉంటుంది. సో దానివల్ల హెల్త్ ఇంపాక్ట్ అవ్వదు, ట్రాన్స్మిట్ అవ్వదు. అది ఒక జనరల్ డిసీజ్. ఇంకా కామన్గా వీటిలో చిన్నవి కాబట్టి చాలా డెలికేట్ ఉంటాయి. వీటిని తీసుకెళ్ళి ఇట్లా మేమంటే దీనికి ట్రైనింగ్ ఉంది కాబట్టి ఇలా పెట్టాము. కొత్త వాళ్ళు ఎవరైనా ఇట్లా డాగ్ని ఏదైనా ఇట్లా టేబుల్ మీద పెడితే ఎగిరి దూకుతాయి. సో దూకినప్పుడు 4 కాళ్ళు ఇరిగిపోతాయండి, చాలా డెలికేట్ ఉంటాయి. సో మనం అలాంటి మిస్టేక్స్ చేయకూడదు. ప్రాపర్గా ఇది మేము 3 months నుంచి ట్రైనింగ్ ఇస్తే ఇట్లా చూడండి, మనం ఆల్మోస్ట్ 1 hour నుంచి ఇక్కడే ఉన్నాం, అయినా కానీ అది మాత్రం కనీసం కదలను కూడా కదలకుండా అంతే అట్లా ఉంచాం, అట్లానే ఉంది. ఇది అంతా కూడా అట్లా షో డాగ్స్కి మాత్రమే ఎలిజిబుల్ ఎలా ఉంటాయండి. నార్మల్ డాగ్ మీ పెట్టా అంటే ఇది మనం ట్రైనింగ్ ఇచ్చుకోవాలండి. అన్ని డాగ్స్కి ఉంటుంది, కానీ మనం ట్రైనింగ్ ఇచ్చేదాన్ని బట్టి ఇది ఉంటుంది.